కర్ణాటకలో ఒక Ola స్కూటీ కొనుక్కున్న కస్టమరు షోరూమ్ని తగలబెట్టేశాడు పెట్రోల్ పోసి. వివరాల్లోకి వెళితే, కామన్ మ్యాన్కి కాలితే ఏం చేస్తాడో అదే చేశాడు వీడు. Ola బైక్ కొనుక్కున్నాడు. దాంట్లో ఏదో ప్రాబ్లం వచ్చింది. కస్టమర్ కేర్ సర్వీస్ని కాంటాక్ట్ అయ్యాడు. వాళ్ళు షోరూమ్కి వెళ్ళి ప్రాబ్లం సాల్వ్ చేసుకోండి అని నైస్గా పాష్గా చెప్పారు. ఈ కస్టమరు బైక్ తోసుకుంటూ షోరూమ్కి తీసుకెళ్ళాడు. వాళ్ళు సరిగా రెస్పాండ్ అవ్వట్లేదు. 20 రోజులైంది. 20 రోజులైనా కూడా వాళ్ళు రెస్పాండ్ కాకపోగా దానికి సంబంధించిన ఇష్యూ గురించి ఏమీ మాట్లాడకుండా ఇర్రెస్పాన్సిబిలిటీతో సమాధానం చెప్పుండటంతో ఈ కస్టమర్కి బాగా కోపం వచ్చింది. విసిగిపోయిన కస్టమరు 2 లీటర్ల స్ప్రైట్ బాటిల్లో పెట్రోల్ పోసుకొని తీసుకొచ్చి అందరూ చూస్తుండగానే గబగబా పెట్రోల్ పోసేసి నిప్పంటించేశాడు. భారీగా నష్టం వచ్చిందనే చెప్పాలి. కొంతమందికి షోరూమ్ స్టాఫ్కి దెబ్బలు తగిలాయి. కొంతమంది తప్పించుకొని బయటకు వచ్చేశారు. 6 Ola బైక్స్ కాలిపోయాయి పూర్తిగా. ఈ ఓలాలు గీలాలు మనకెందుకురా బాబు, పోతే పోయింది, ఉన్నన్నాళ్ళు ఉందాం, పెట్రోల్ బైక్లే కొందాం. అలాగే అనిపిస్తుంది. పెట్రోల్ బైక్లు కొనుక్కున్న తర్వాత ఫ్రీ సర్వీసింగ్ ఉంటుంది, కానీ 20 రోజులైతే ఉండదు. పెట్రోల్ భూమి నుంచి తీయడం కష్టమైపోతుంది, రాబోయే 50 సంవత్సరాల్లో పెట్రోల్ అంతమైపోతుంది అని చెప్తున్నారు. అప్పుడు మళ్ళీ మనం పురాతన కాలంలోకి వెళ్ళిపోదాం, గుర్రాల మీద తిరుగుదాం, తప్పేంటి? ఈ ఓలాలు ఎందుకు, ఎలక్ట్రిక్ బైకులు ఎందుకు, ఇలా పెట్రోల్ పోసుకొని తగలబెట్టుకోవడం ఎందుకు?